ఈరోజు దేవుని వాక్యము యిర్మీయా 31వ అధ్యాయం 17వ వచనము. రాబోవు కాలమందు నీకు మేలు కలుగునను నమ్మిక ఉన్నది. అవును, ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతి గల దేవుడు. ఒక్కరికి చేసింది అందరికీ చేయును, ఇప్పుడు చేసింది ఎప్పుడూ చేయును. ఆయన మేలు చేయు దేవుడు. కాబట్టి నీకు ప్రతి విషయంలో మేలు కలుగును. రేపటి నా జీవితం ఏంటని భయపడుతున్నావా, బాధపడుతున్నావా? అయితే భయపడకు, రాబో కాలమందు నీకు మేలు కలుగును. దేవుణ్ణి ప్రేమిస్తున్న వారికి రాబో కాలమందు మేలు కలుగును. యోసేపుకు అలాగే కలిగెను, మోషేకి అలాగే కలిగెను, మనకు అలాగే కలుగును. ఆయన నీకు ముందు వెళ్తాడు. నీ ప్రయత్నంలో నీకు ముందుగా వెళ్ళి నీకు అన్ని విషయంలో సహాయము చేస్తాడు. నిన్ను దీవిస్తాడు, నిన్ను ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. అన్ని విషయంలో నిన్ను లేవనెత్తి దీవిస్తాడు. మన ప్రతి విషయంలో ఆయన మనకు సాయం చేయును. మనకు అన్ని విషయంలో సమస్తము సమకూర్చి ఆయన మనకు మేలుకే కలగజేయును. మనకు మేలు చేయు దేవుడు. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే యేసయ్య మనకు మేలులు చేసి ఉన్నతంగా మనల్ని దీవిస్తాడు. కనుచూపుతో కాదు, విశ్వాసముతో నడువు. వాక్యము నిన్ను బ్రతికిస్తుంది. ఆ వాక్యమే నిన్ను ఉన్నత స్థానంలోనికి తీసుకెళ్తుంది. నీ పరిస్థితి ఏదైనా, నీ బాధ ఏదైనా భయపడకు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. రాబో కాలమందు నీకు మేలు కలుగును. నమ్మిక ఉంచుము. నమ్మిన ఎడల దేవుని మహిమని చూస్తావు. ఎలా నమ్మడం అని అనుకుంటున్నావా? ఒక్కరికి చేసింది అందరికీ చేయును. నీ జీవితంలో ఒక్క అద్భుతము జరిగిందా? అయితే ఇంకో అద్భుతానికి సిద్ధముగా ఉండు. ఆయన మారని దేవుడు. ఆయన ఏకరీతి గల దేవుడు. ఆయన పక్షపాతి కాదు. అందరికీ ధారాళంగా దయచేయు ప్రేమగల దేవుడు. సమస్తాన్ని ఆయన రక్తం పెట్టి కొనుక్కున్న ప్రేమ యేసయ్య ప్రేమ. అందుకే నమ్మిక ఉంచు, అద్భుతము చూస్తావు. నమ్ము, దేవుని అద్భుతాలు నీ జీవితంలో గొప్పగా జరుగును, ఉన్నతంగా జరుగును. మన నమ్మకమే విశ్వాసము. విశ్వాసమే మనం అద్భుతం పొందుకునేలా చేస్తుంది. విశ్వసించిన వాడు కలవరపడడు, కలవరపడువాడు ధైర్యముగా సంతోషముగా ఉంటాడు. నీ చింత యావత్తు ఆయన మీద వేయి. ఆయన మన చింతలన్నీ తొలగించును, మన బాధలన్నీ తీసివేసెను. రేపేమవుతుంది నా జీవితం అని భయపడుతున్నావా? భయపడకు. ఎందుకంటే దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. దేవునికి సమస్తము సాధ్యము. నువ్వే పని చేసినా ధైర్యంగా సంతోషంగా మొదలుపెట్టు. దేవుడు నీకు తోడైన్నాడు. దేవుడిపైన విశ్వాసముతో ధైర్యంగా నీ అడుగు ముందుకు వేయి. మెలిగిన కార్యాలన్నీ దేవుడు గొప్పగా ముగిస్తాడు. చిన్నవాడైన యిర్మీయాని దేవుడు ఏర్పరచుకొని తనకు తోడయండి విజయంతో తనని దీవించెను. నీకు కూడా దేవుడు అలాగే తోడయండి అన్ని విషయంలో నీకు విజయం కలగజేయును. యిర్మీయా చిన్నవాడు, జ్ఞానము లేదు, బలము లేదు, అయినా సరే దేవుడు తననే ఎన్నుకున్నాడు.
దేవుడికి అలాంటి వారే కావాలి. నువ్వేం చేయలేను అనుకుంటున్నావా? నీ వల్ల ఏది కాదని అనుకుంటున్నావా? అయితే దేవుడు ఈరోజు యిర్మీయాతో మాట్లాడినట్టు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ధైర్యంగా ముందుకు అడుగై, దేవుడు నీకు తోడై ఉన్నాడు. నువ్వు చేయలేనివన్నీ అద్భుతంగా చేస్తావు. నీకు సామర్థ్యం లేదనుకుంటున్నావా? దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు తోడైంటే దేవుని సామర్థ్యం నీదవుతుంది. అప్పుడు నువ్వన్నిట్లో విజయం పొందుకుంటావు. నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నువ్వు ఇక ఏ పని మొదలుపెట్టినా అందులో దేవుడు నీకు విజయం కలగజేస్తాడు. సమస్య నిన్ను భయపెడుతుంది, దేవుని వాక్యం నిన్ను ధైర్యపరుస్తుంది. నీ పరిస్థితి చూసి భయపడకు, దేవుని చూసి ధైర్యంగా నువ్వు అడుగు ముందుకే. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. దేవా, మా పరిస్థితులు మార్చు దేవుడవి. మా బాధని తొలగించి, మా ఆవేదనని తీసివేసి, మమ్మల్ని అన్ని విషయంలో ఆశీర్వదించడానికి మాకు తోడై ఉన్న దేవా, నీకు వందరములు. ఈ బాధ శాశ్వతం కాదు, రాబో కాలమందు మాకు మేలు కలుగునని తెలియజేసిన తండ్రి, నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు, ఆశీర్వదించు. వారు చేయలేననుకుంటున్నన్ని చేసేలాగా వారిని దీవించు. నీ తోడు, నీ ప్రేమ, నీ కృప, నీ మేలు ప్రతి నిమిషము మాకు సహాయం పడుతుంది. దేవా, మరి అన్ని విషయంలో దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించేదే నీ ప్రేమ. నీ ప్రేమ, నీ కృప ప్రతి ఒక్కరిని ఉన్నత స్థానంలో నడిపించేదే నీ చిత్తము. యేసయ్య, ప్రతి ఒక్కరి జీవితంలో నీ కార్యములు జరిగించు. వారు చేయలేననుకున్నన్ని చేసేలాగా వారిని దీవించు. అయ్యా, ఇప్పుడున్న బాధ వారి చూసి బాధపడకుండా రాబో కాలమందు కూడా వారికి మేలు ఉందని వారితో మాట్లాడి వారిని ధైర్యపరిచి బలపరిచినందుకు వందరములు. ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించిన దేవా, నీకే వందరములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.